Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి కిచెన్ అదంతా నీట్గా క్లీనింగ్ అయితే చేస్తున్నాను అనమాట. కిచెన్ అది ఏ విధంగా క్లీన్ చేసుకున్నాను, ఆర్గనైజ్ చేసుకున్నాను అనేది అయితే చూపిస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ విధంగా అయితే ఉందన్నమాట ప్రస్తుతానికి. నేను నార్మల్గా అయితే అప్పుడప్పుడు ఎక్స్ట్రాగా ఉంటాయి కదా, వారం వారం ఏమైనా ఎక్స్ట్రా ఉండే సామాన్లన్నీ తీసేసి కొద్దిగా తుడిచేసి అయితే పెట్టుకుంటాను. బాగానే ఉండేది ఈ మధ్యనంతా. కాకపోతే ఈ మధ్య ఊరు వెళ్ళాం కదా ఒక టెన్ డేస్, ఇంకా అలా ఆ తర్వాత సామాన్లు అలా ఉండిపోవడం, ఇంకా అలా కిచెన్ అంతా కూడా కొద్దిగా ధూళితో జిడ్డు జిడ్డుగా ఉంది. ఇంకా అందుకని చెప్పి ఒకసారి అన్నీ తీసేసి నీట్గా తుడిచేసి పెట్టుకుందామని చెప్పి ఇంక ఇక్కడైతే సామాన్లన్నీ ఒక్కొక్క కబోర్డ్ తీసుకుంటూ క్లీన్ చేసుకున్నాను. అలానే చాలా వరకు ఇక నుంచి ప్లాస్టిక్ ఐటమ్ అయితే ఇంకా ఇంటి లోపల కొనకూడదని అయితే అనుకుంటున్నాను అనమాట. అంటే కిచెన్కి సంబంధించిన ఏది కూడా ప్లాస్టిక్ ఇంకా ఈ ఉన్నవే మెల్లగా ఎవరికో ఒకరికి తీసేసి ఒక్కొక్కటిగా ఇచ్చేద్దామని అయితే అనుకుంటున్నాను. స్టీలు గాజులు గ్లాస్లోకి అయితే షిఫ్ట్ అయిపోదామని. ఇంకా ఉన్నవైతే మెల్లమెల్లగా తీస్తానమాట. అన్నీ ఒకసారి స్టీల్లోకి వెళ్ళాలన్నా కష్టమే కదా. ముందు ప్లాస్టిక్ అంతా మెల్లమెల్లగా ఉన్నవంతా తీసేసి మెల్లమెల్లగా ఒక్కొక్కటిగా కొనుక్కుంటాను స్టీల్లో గ్లాస్ ఐటమ్స్లో. ఇంకా అందుకని చెప్పి అనుకుంటున్నాను, చూడాలి ఏమవుతుందో. ఇంకా ఈరోజు కూడా ఈ క్లీనింగ్ చేసేటప్పుడు చాలా వరకు ప్లాస్టిక్ ఐటమ్ అంతా తీసేసాను అనమాట. ఏవో నార్మల్గా యూజ్ అవుతాయి కదా మనకి ఇంపార్టెంట్గా, అలాంటివి ఉంచేసి మిగతావన్నీ తీసేసాను చాలా వరకు. ఇంకా అలానే ఈ పై రోలో నా దగ్గర చిన్న చిన్న బౌల్స్ ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట, గ్లాస్ ఐటమ్ అవి. నేను ఇలా ఎక్కడ పడితే అక్కడ పెట్టేయడం, అవసరమైనప్పుడు అవి యూజ్ చేయట్లేదు, అలా ఉంటున్నాయి ఏదో షోకేస్ లాగా. ఇంకా అందుకని చెప్పి ఈ పై కబోర్డ్లో అంతా కొద్దిగా యూజ్ చేద్దాము, ఎప్పుడైనా వెంటనే తీయాలనేటప్పుడు కనిపిస్తే తీస్తాం కదా, హడావిడికి ఎక్కడున్నాయో అవి చూడను అనమాట. ఇంక అందుకని చెప్పి కొద్దిగా గ్లాస్ ఐటమ్ ఇలాంటివన్నీ కూడా బయట పెడదాము, యూజ్ చేద్దామని చెప్పి పైన అంతా కూడా పెట్టాను అనమాట గ్లాస్ ఐటమ్ అంతా. ఇంకా అది నార్మల్గా డెకరేషన్లా బాగుందని చెప్పి అలానే ఉంచేసాను. అది ప్లాస్టిక్దే, రీసెంట్గా వచ్చిందనమాట. ఇంకెక్కడైతే నాకు ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలో అది ఎంత ఏం ప్లాన్ లేదు, ఎలా సెట్ అయితే అలా పెట్టేశాను అంతే. ఇంకా పైన అంతా కూడా గ్లాస్ ఐటమ్స్, చిన్న చిన్న కప్స్, పింగాణివి అవి ఉంటాయి కదా, ఇంకా అవన్నీ కూడా పై ర్యాక్లో అయితే పెట్టుకున్నాను. ఒక్కొక్కటి తీసుకుంటూ క్లీన్ చేసుకున్నాను అనమాట. అన్ని సామాన్లు తీసి కింద పెట్టేసినా కొద్దిగా గజిబిజి అయిపోయి పిచ్చి పిచ్చి వచ్చేస్తుంది. ఇంకా అందుకని చెప్పి ఒక్కొక్కటిగా తీసుకొని అయితే పెట్టుకున్నాను. ఇంక ఈ స్టాండ్స్ అన్నీ కూడా తీసేసి ఈ స్టాండ్ అయితే ఒకటి వాల్కి పెట్టేశాను అనమాట. అలానే పోపుల బాక్స్లో కిందటిసారి పసుపు అన్నీ వేసాను కదా, కాకపోతే నాకు అది పెద్దగా అలా నచ్చలేదనమాట. అంటే మొత్తము ఇదైపోయి అంత మంచిగా ఉండట్లేదు. ఇంక అందుకని చెప్పి సరే ఆ పోపుల బాక్స్ అంతా సపరేట్ అంటే సైడ్కి ఉంచేసాను, ఏం యూజ్ చేయకుండా నీట్గా క్లీన్ చేసేసి అయితే పెట్టేశాను అనమాట పోపుల బాక్సు.
నార్మల్ నా దగ్గర గ్లాస్ జార్స్ ఉన్నాయి, ఇంతకుముందు ఎప్పుడో ఆన్లైన్లో పెట్టాను. ఇంకా దాంట్లోనే అన్ని పసుపు ఉప్పు కారాలు అన్నీ వేసుకున్నాను. ఇంక ఇక్కడ ఏవైతే ఉన్నాయో టీ పౌడర్ ఇలాంటివి ఉంటాయి కదా, ఈ ప్లాస్టిక్లో ఆల్రెడీ వేసి ఉంచాను. వీటిని మాత్రం ఒక నాలుగైదు బాటిల్సే ఉన్నాయి, వీటిని మాత్రం ఉంచాను అనమాట. మిగతావన్నీ చాలా వరకు తీసేసాను. ఇంక ఇక్కడ నెయ్యి అయితే ఈ కింద ర్యాక్లో కూడా అన్నీ తీసేసి నీట్గా తుడిచేసి ఈ విధంగా కింద ర్యాక్లో ఒక సైడ్కి అయితే నెయ్యి పెట్టుకున్నాను. ఇంకా దాని పక్కనే రెగ్యులర్గా యూజ్ చేసే పప్పులు ఉప్పులు అవి ఉంటాయి కదా, ఇంకా అవైతే పెట్టేశాను అనమాట. ఇంక ఈ చివరికైతే కార్నర్ స్టాండ్ అయితే పెట్టుకున్నాను. ఈసారి చాలా ఐటమ్స్ తీసాను, కిచెన్ కూడా కొద్దిగా స్పేస్ ఉంటుంది కదా, ఇంక అందుకని చెప్పి అయితే తీసేసాను అనమాట. ఇంక ఇగోండి ఇక్కడైతే చిన్న మేకులు ఉంటాయి కదా, ఇంకా అవి కొట్టేసి ఈ విధంగా వాల్కి అయితే స్టాండ్ పెట్టుకున్నాను. కింద కూడా క్లీన్ చేసినప్పుడు ప్లాట్ఫామ్ పైన పెట్టిన గజిబిజిలాగా ఉంటుంది, ఇంక అందుకని చెప్పి వాల్కి అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా నేను ఈ గ్లాస్ జార్స్ అయితే ఇప్పుడు కాదు, చాలా సంవత్సరం సంవత్సరం పైన అయిపోయింది అనుకుంటాను, ఇంకా అప్పుడు తీసుకున్నాను అనమాట. ఈ గ్లాస్ జార్స్ అలానే ఉండిపోయేవి. ఇంకా నిన్న అవన్నీ తీసేసి నీట్గా క్లీన్ చేసేసి వీటిలో పసుపు కారం అన్నీ అయితే వేసుకున్నాను, ధనియా పౌడర్ అవన్నీ. ఇంకా టీ పౌడర్ అవి కూడా ఉన్నాయి, వాటికి కూడా చూస్తున్నాను అనమాట పింగాణీలో ఇలాగా. ఇవి కూడా ప్లాస్టికే, ఇవి తీస్తాను మెల్లమెల్లగా. ఇవి ఇంతకుముందు తీసుకొచ్చాను కదా, ఇంకా దీంట్లోనే వేస్తాను అనమాట. ప్రస్తుతానికైతే ఇందులోనే ఉన్నాయి. అవి కూడా పింగాణీ చూస్తున్నాను, అవి తీసుకుంటే అందులోకి షిఫ్ట్ అయిపోతాను. ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఆ విధంగా పెట్టుకున్నాను, స్టవ్ పక్కన ఉంటాయి అన్నట్టు అక్కడైతే వాల్కి అలా పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఈ కింద రెండు ర్యాక్స్, అలానే ఈ ప్లాట్ఫామ్ చూసారా మొత్తం పిచ్చి పిచ్చిగా ఉందనమాట. కింద అదంతా కూడా నీట్గా క్లీన్ చేయాలి. ఆ రోజు యాక్చువల్గా కుకింగ్ లేదని చెప్పి, అంటే ముందు రోజు మటన్ రసమ పెట్టాను నైటే, ఇంకా అవన్నీ ఉన్నాయన్నమాట. మధ్యాహ్నం అవి తినేద్దామని చెప్పి ఈ క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను. మా బాబు మార్నింగ్ స్కూల్కి వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేశాను అనమాట నైన్ థర్టీకి. ఇంకా మా బాబు వన్ థర్టీకి వచ్చేసాడు. ఇంకా అవుతూనే ఉన్నాయి పనులు, అసలు కిచెన్లో కనిపించదు కానీ చాలా పని ఉంటుంది అనమాట. ఇంకా ఆ రోజు అయితే నాకు మధ్యాహ్నం వరకు చాలా అసలు బాగా అయ్యింది పని అంతా. ఇంకా మధ్యలో ఇక్కడ కార్డ్బోర్డ్ పెట్టేసి అందులో గిన్నెలన్నీ పెట్టేశాను కదా, ఇంకా అదైతే తీసాను అనమాట. కార్డ్బోర్డ్ కూడాని తీసేసి గిన్నెలన్నీ కూడా ఈ విధంగా ఒక ర్యాక్లో అయితే పెట్టుకున్నాను. గిన్నెలు కూడా నా దగ్గర అప్పుడెప్పుడో మా అమ్మ అల్యూమినియం అవి కొనేసి అవి ఉండిపోతే అప్పుడు అప్పుడు నేను ఎప్పుడో తెచ్చాను అనమాట. అవి కూడా నా దగ్గర ఎక్కువ ఉన్నాయి అల్యూమినియము, అవి కూడా మెల్లగా తీసేసి స్టీల్లోకి అయితే షిఫ్ట్ అవుదామని అయితే అనుకుంటున్నాను. ఇంకా నేను ఇక్కడైతే ఈ కార్నర్లో ఈ టేబుల్ ఏమైనా సెట్ అవుతుందేమో అని చెప్పి చూశాను అనమాట. కాకపోతే అస్సలు ముందుకు ఉండిపోతుంది, అంత సెట్ అవ్వలేదు, ఇంకా అందుకని చెప్పి తీసేసాను. అంటే ఇక్కడ ఒకవేళ సెట్ అయితే ఇండక్షన్ అవన్నీ ఇటు పెట్టుకోవచ్చు అన్నట్టు ప్లాట్ఫామ్ పైన కొద్దిగా క్లియర్గా ఉంటుంది కదా అనుకున్నాను. కాకపోతే ఇక్కడ సెట్ అవ్వట్లేదు అనమాట. ఇంకా అలా మళ్ళీ తీసేసాను వెనక్కి. నేను ఈ క్లీనింగ్స్ ఏమైనా అయినప్పుడు నాకు మెయిన్ ఎక్కువ టైం పట్టేది ఇదే అనమాట. నాకు అది అవ్వదు, ఆ ప్లేస్లో సెట్ అవ్వదని ముందు ఐడియా ఉంటుంది, కాకపోతే మళ్ళీ ఎందుకో పెడతానమాట, పెట్టి తీయడం ఇలానే చేస్తాను, చాలా టైం ఇక్కడే పోతుంది నాకు. ఇంకా అలా ఈ టేబుల్ మళ్ళీ ఇక్కడ పెట్టాను కదా, మళ్ళీ తీసాను. మీకు ఇక్కడ చాలా వరకు ఎడిటింగ్ చేసి క్లిప్స్ తీసేసాను, కానీ ఈ చిన్న క్లిప్పే పెట్టి తీసి ఆ క్లీన్ చేసేటప్పటికే ఇంచుమించు ఒక ఎయిట్ మినిట్స్ ఉండేదన్నమాట వీడియో. ఇంక ఈ కార్నర్లో అయితే ఈ విధంగా నా దగ్గర స్టాండ్ ఉండేది కదా, ఇదే మంచిగా సెట్ అయింది అనిపించింది. ఆ కార్నర్లో అది పెట్టేసి మిక్సీ జారు, గిన్నెలు చిన్న చిన్నవన్నీ అందులో పెట్టుకున్నాను. ఇంకా ఈ కింద అయితే ఈ విధంగా గిన్నెలు రెగ్యులర్గా యూజ్ చేసినవి, ఆ కింద అయితే పప్పులు అవన్నీ అయితే పెట్టేశాను అనమాట. ప్లాస్టిక్ డబ్బాల్లో ఉండేవి కదా మినప్పప్పు అవన్నీ, గుళ్ళు అవి, ఇంకా పెట్టేశాను. ఇంక ఈ ప్లాట్ఫామ్ అంతా కూడా ఇలాగ ఉందన్నమాట ప్రస్తుతానికి. కింద చూడండి ఎంత చెత్త వచ్చిందో. ఇంక ఇవంతా కూడా ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకుంటే ఏవి ఉంచాలో ఏవి తీసేయాలో తెలుస్తుంది కదా. ఇంకా కార్డ్బోర్డ్లో వేసినవన్నీ చాలా వరకు ప్లాస్టిక్ ఐటమ్సే, అవన్నీ తీసేసాను అనమాట. ఇంక ఈ స్టవ్ కింద వచ్చేసరికి ఇంతకుముందు ఇప్పుడు టేబుల్ మార్చాను కదా, అది ఉండేది కదా, ఇంకా అది తీసేసి ఇది పెట్టాను అనమాట. ఇటువైపు పెట్టేసి కొద్దిగా సిలిండర్ పక్కన ఆ విధంగా చాకులు అది పెట్టుకుంది. అలానే ఈ ట్రే లాగా ఉంది కదా, దీంట్లో గరిటెలు అవన్నీ పెట్టుకున్నాను, కొద్దిగా నీట్గా కనిపిస్తుంది అని చెప్పి. ఇప్పుడు ఆ సిలిండర్ దగ్గర కొద్దిగా స్పేస్ ఉందన్నమాట. ఈ మధ్యన సిలిండర్ తీసేటప్పుడు కొద్దిగా ఇరుకిరుగ్గా ఉండేది అక్కడ. ఇంకా ఈ టేబుల్ వచ్చేసరికి ఇక్కడ పెట్టేసి మధ్యలో బకెట్స్ అవి ఉంటే దాని మీద ఈ విధంగా నా దగ్గర ఎక్స్ట్రా ఒక పీస్ ఉందన్నమాట వుడ్ది, అదొక సెల్ఫ్లా అవుతుంది అని చెప్పి అది పెట్టేశాను. పెట్టేసి గిన్నెలు అవన్నీ పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది అన్నట్టు అక్కడ పెట్టాను అనమాట. ఆ సైడ్కి బియ్యం డబ్బా ఒకటి పెట్టుకున్నాను. ఇంక ఇవంతా కూడా నీట్గా తుడిచేస్తే ఏవేవి ఉన్నాయో కొద్దిగా ఇదవుతుంది కదా. ఇంకా మధ్యలో రైస్ అది పెట్టాలన్నమాట. ఇంకా రైస్ అది పెట్టాను, ప్లాట్ఫామ్ అదంతా క్లీన్ చేసి. ఇంక ఇన్ని డొక్కులు వచ్చాయన్నమాట చాలా వరకు. ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసి ఉంచానన్నమాట. ఇక్కడ మా ఆయన వాళ్ళ సైడ్లో ఎవరైనా తీసుకెళ్తానంటే వాళ్ళకి ఇచ్చేస్తాను. ఇంకా అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టాను. చా అసలు ఇప్పుడు అనిపిస్తుంది కిచెన్లోకి ఏమైనా చూస్తే కొనేస్తాం కానీ, ఏమైనా మంచిగా కనిపిస్తే మంచిగా ఉందని కొనేస్తాం కానీ, ఇలాంటివి క్లీనింగ్స్, ఇలాంటివి షిఫ్టింగ్స్ ఇలాంటివి అయినప్పుడే తెలుస్తుంది అనమాట ఇన్ని ఐటమ్స్ ఎందుకు కొన్నామని చెప్పి. ఏం మంచివి కొద్దిగా రేట్ ఎక్కువైనా సరే తక్కువ కొనుక్కొని మంచి క్వాలిటీ కొనుక్కోవడమే బెటరు. స్టార్టింగ్ అంటే కొత్తగా పెళ్ళయ్యి సపరేట్గా ఉండేటప్పుడు పెట్టు కొనుక్కుంటారు కదా సామాన్లు, అప్పుడు మాత్రం కొద్దిగా మంచివి తక్కువ ఐటమ్స్ మంచి క్వాలిటీ ఐటమ్స్ కొనుక్కోవడమే మంచిదనమాట. అన్నీ తక్కువ తక్కువలో ఎక్కువ ఎక్కువ కొనేసినా మెయింటైన్ చేయడం కష్టము. కిచెన్లో దానికంటే చాలా తక్కువ సామాన్లు ఉంటేనే మంచిది, ఈజీగా మెయింటైన్ చేయగలుగుతాము. కిచెన్ కూడా నీట్గా స్పేసియస్గా ఉంటుంది అనమాట. నాకైతే ఇప్పుడు క్లీనింగ్స్ ఎప్పుడైనా చేసినప్పుడు ఫస్ట్ అదే వస్తుంది. ఇంకా నేను కూడా చాలా వరకు తీసేస్తున్నాను ఇప్పుడిప్పుడే. ఇంతకు ముందు అయితే ప్రతీదీ యూజ్ అవుతుందని దాసేసేదాన్ని అనమాట. ఇప్పుడు ఒక సిక్స్ మంత్స్ ఇలా అవుతుంది, ప్రతీదీ నాకు ఏదైతే యూజ్ అవుతుందో అవన్నీ తీసేయడం మొదలుపెట్టాను. కిచెన్ అయితే చాలా స్పేసియస్గా ఉంటుందన్నమాట ఇప్పుడే. ఇంకా ప్లాట్ఫామ్ పై ఉండే చెత్త చెదారం అంతా కూడా తీసేసాను అనమాట. తీసేసి ఇదంతా నీట్గా క్లీన్ చేసేసి మధ్యలో రైస్ అయితే పెట్టాను ఫస్ట్. ఇంకా రసము కర్రీ అవైతే ఉన్నాయని చెప్పాను కదా. ఇంకా లంచ్ అది చేసేసిన తర్వాత సింక్లో ఇన్ని అయ్యాయి అనమాట ఇప్పుడు ఖాళీ అయినవన్నీ. ఇంకా అవన్నీ కూడా క్లీనింగ్ అయితే చేసుకున్నాను. చూస్తున్నారు కదా, సింక్ నిండిపోయింది మొత్తం. ఈ డబ్బాలు, డొక్కులు, డోళ్ళు ఇవే ఉన్నాయన్నమాట. ఇవన్నీ క్లీన్ చేసుకొని తినేసిన తర్వాత పెట్టుకున్నాను. ఇది మళ్ళీ చాలా టైం పట్టేస్తుందని నాకు ఆ రోజు త్రీ త్రీ థర్టీ ఆ టైం వరకు పట్టినాయి ఇవన్నీ క్లీనింగ్స్ అవన్నీ తుడిచేసరికి. ఇంక ఇన్ని డొక్కులు వచ్చాయన్నమాట. ఇవన్నీ ఒక పెద్ద దీంట్లో పెట్టేసి అయితే ఉంచాను. వీళ్ళ సైట్లో ఎవరైనా తీసుకెళ్ళిపోతే ఇచ్చేస్తానమాట. ఇంక ఇక్కడైతే ఫైనల్గా ఎలా సర్దుకున్నానో చూసేయండి. పైన ఆ విధంగా మధ్యలో అయితే చూసారు కదా, చాలా ఫుల్గా ఉండేది, అంతా తీసేసాను. ఇంక ఇక్కడ గిన్నెలు పెట్టుకున్నాను. కింద దీంట్లో పప్పులు అలాంటివి అయితే పెట్టుకున్నాను. ఈ కార్నర్లో పైన మిక్సీ జార్ పెట్టుకొని కింద స్టీల్ గిన్నెలు, చిన్న చిన్న కప్స్ అవి ఇవి ఉంటాయి కదా, ఇంకా అవన్నీ అయితే పెట్టుకున్నాను అనమాట. అలానే ఈ ప్లాట్ఫామ్ పైన చివరి ఇండక్షన్ ఉండేది కదా, అది కూడా తీసేసాను. ఒక రైస్ కుక్కర్ పెట్టుకున్నాను. అలానే ఈ కుండీలో మట్టి కుండీ ఒకటి నా దగ్గర ఉంది. దీనికి ఊరికే బూజులాగా వచ్చేస్తుంది, ఒకసారి పెరిగేసాను. ఇంకా అందుకని చెప్పి దీంట్లో ఈ మొక్క అయితే పెట్టేశాను అనమాట. బాగుంది కదా. ఇంకా కిచెన్లో మాకు ఇప్పుడు ఎండ వస్తుంది అనమాట మార్నింగ్, ఇంకా అందుకని చెప్పి విండో దగ్గర అయితే పెట్టుకున్నాను. ఇంతకుముందు వేరే ప్లాంట్ ఉండేది కదా, అది నల్లగా ఏదో పురుగు అది వచ్చేస్తుంది, ఇంకా అందుకని చెప్పి అది పడేసాను అనమాట. ఇంకా ప్లాట్ఫామ్ అంతా కూడా స్టవ్ అంతా ఈ విధంగా ఆ చివరైతే ఎప్పుడులానే ఆయిల్ బాటిల్స్ అవి పెట్టుకున్నాను. ఎక్స్ట్రాగా ఈ వాల్కి ఇది ఒకటి పెట్టుకున్నాను అనమాట. ఈ విధంగా అయితే ఫైనల్గా నీట్గా కొద్దిగా ఆర్గనైజ్డ్గా పెట్టుకున్నాను అంతే. ఎక్కువ ఎక్కువ ఇదేం చేయలేదు, కానీ ఇదంతా క్లీన్ చేసేసరికి మాత్రం అసలు దోలు తీరిందనమాట. ఇంక కిందంతా కూడా గిన్నెలు రెగ్యులర్గా యూజ్ చేసేవి అవన్నీ అయితే పెట్టుకున్నాను. ఇండక్షన్ అయితే ఇక్కడ పెట్టేశాను అనమాట. ఇవన్నీ చేతికి కొద్దిగా అందుబాటులో ఉంటాయి కదా, ఇదేం సెల్ఫ్లు కూడా లేవన్నమాట ఈ ఇంటికి మెయిన్. అంటే కింద ఈ విధంగా సెల్ఫ్లు ఉంటే మనకు కొద్దిగా గిన్నెలు అవన్నీ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching. Bye bye. See you next video.